ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఆంధ్రాలో, ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనుకుంటున్నారు?
జగన్.
ఎందుకని? Any any reason?
Reason అంటే స్టడీ పరంగా కొంచెం బాగుంది అంతే. నాకు తెలిసి అది బాగా నచ్చింది, అందుకని చెప్పి
అంటే సంక్షేమ పథకాలు అన్నీ కూడా సక్సెస్ అయినాయి అంటున్నారు, నిజమేనా అది?
సక్సెస్ అయ్యాయి.
ఉమ్,
స్టడీ పరంగా పిల్లలకి కొంచెం బాగా నాలెడ్జ్ వచ్చిందని, హెల్పింగ్ అని, అందుకని అదే డెవలప్ చేశారని.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే స్కూల్స్ బాగా డెవలప్ చేశారంటారా గతంతో పోల్చుకుంటే?
నాకు నచ్చిన వరకు స్టడీ వరకు బాగా నచ్చింది. ఇంకా మిగతా మార్కాపురం, ప్రకాశం జిల్లా.
ఉమ్, ఎక్కడ మేడం మీది ఆంధ్రాలో? మార్కాపురం. ఓకే, అక్కడ మొత్తం వైసీపీయేనా మొత్తం? అంటే ఏపీ వైడ్గా ఇంకా ఉమ్, ఉమ్.
అంటే తెలుగు ఉన్నారు, కాకపోతే మే మే మా వరకు వైసీపీ.
మీ వరకు వైసీపీ. అంటే చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారికి తేడా చెప్పండి, ఏం చెప్తారు డిఫరెన్స్?
అబ్బా! అది చెప్పలేనండి.
అంటే మీకు తెలిసినంత వరకు చెప్పండి, మీరు రూలింగ్ చూసా చూస్తారు కదా.
ఆయన చేసేవి ఆయన చేశాడు. ఈయన వచ్చి చేయాల్సినవి చేశాడు.
ఉమ్, ఉమ్.
అంతే.
అంటే హామీల పరంగా పోల్చుకుంటే ఎవరు ఎక్కువ హామీలని అమలు చేశారు? అంటే మాట మీద నిలబడ్డం.
మాట మీద అంటే అది చెప్పలేను.
ఉమ్.
మామూలుగా ఎవరు చేయాల్సినవి వాళ్ళు చేశారనే చెప్తా.
అంటే పోయినసారి జగన్ గారికి చాలా భారీ విజయం వచ్చింది మేడం, నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి నూట డెబ్బై ఐదులో.
అవును.
సో ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటే గెస్ట్ చేయండి మీరు, నూట డెబ్బై ఐదు సీట్స్లో.
నూట డెబ్బై సీట్లా?
ఉమ్,
రావచ్చు అంతే. అది మనం గెస్ చేయలేము.
ఉమ్, ఉమ్,
అంటే మనదే కాదు కదా ఒపీనియను.
ఉమ్,
మిగతా వాళ్ళ ఎట్లుందో నాకు తెలియదు కదా! నా ఒపీనియన్ నేను చెప్పాను అంతే.
ఉమ్. అంటే ఎంత ఎన్ని కూటమి పార్టీలు వచ్చినా ఈయన సింగిల్గా వస్తున్నారు కదా, మరి గ- గెలుస్తారంటారా మరి?
అవును. గెలుస్తామని అనుకుంటున్నాను.
ఆ,
గెలుస్తారని అనుకుంటున్నా ఖచ్చితంగా.
ఓకే.
వస్తారని అనుకుంటున్నా.
ఇప్పుడు షర్మిల గారు ఉన్నారు కదా మేడం, ఆమె కాంగ్రెస్లోకి వెళ్ళారు, అది తెలిసింది అందరికీ.
హ్మ్.
సో ఆమె కూడా ఇప్పుడు కా- కూటమి పార్టీకి ఒకవేళ సపోర్ట్ చేస్తే, అంటే జగన్ గారు ఎంతమంది వచ్చినా గెలిస్తే గె- గెలుస్తారంటారా?
గెలుస్తారు.
ఉమ్, ఎందుకు అంత కాన్ఫిడెంట్ జగన్ గారు?
ఖచ్చితంగా వస్తారు. అంటే అది నా ఒపీనియన్ చెప్పాను.
అదే అదే మీ opinion.
ఇంక ఎందుకంటే అది నేను చెప్పలేను.
Okay okay okay.
<chuckles> అంతే.
So రెండోసారి కూడా ప్రజలు జగన్ గారిని గెలిపిస్తారంటారా?
వస్తారని నేను అనుకుంటున్నా. నా ఓటైతే జగన్‌కే.
Okay okay.
<chuckles>
Thank you thank you thank you madam, thank you.